తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
1 2 3. Telangana రాష్ట్ర ప్రభుత్వం పొద్దున్న లేస్తే ఢిల్లీ మాకు అన్ని అవార్డులు ఇచ్చింది, మా పంచాయతీలకు పురస్కారాలు వచ్చినాయి, మేము చాలా గొప్పగా నడుస్తా ఉన్నాయి మా పంచాయతీలు అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మీరు 2019 ఏప్రిల్లో నియామకం చేసిన జూనియర్ పంచాయతీ సెక్రటరీలు 9355 మందిని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని, విధి నిర్వహణలో చనిపోయినటువంటి జూనియర్ పంచాయతీ సెక్రటరీల కుటుంబ సభ్యులకి కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలని, ఓపీఎస్ఎల్ని వెంటనే జేపీఎస్ఎల్గా కన్వర్ట్ చేస్తూ రెగ్యులరైజ్ చేయాలని, పంచాయతీ సెక్రటరీలు చేస్తున్నటువంటి న్యాయబద్ధమైనటువంటి సమ్మెకు భారతీయ జనతా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో సంఘీభావం తెలియజేస్తా ఉన్నా. నూతన సెక్రటరియట్ లో ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి సంతకం పెట్టాల్సినటువంటి జీవో ఏదైనా ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల కాంట్రాక్ట్ వ్యవస్థల్ని రద్దు చేస్తూ అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తాం.